ఫ్రెండ్స్, ఇప్పుడు మనము కొత్తగా చార్లీ చాప్లిన్ గేమ్ ఆడబోతున్నాము. ఇది ఎంత మటుకు నిజము, నిజంగా పెన్సిల్ ఆ విధంగా మనము అనుకున్నట్టు జరుగుతుందా అనేది ఒక కొత్త ప్రయోగం చేయబోతున్నాను. చూడండి ఫ్రెండ్స్, రూములోనే డోర్ కూడా వేసాను, ఎక్కడ గాలి అనేది లేదు. మరి ఈ విధంగా మనము ఇది ఎంత మటుకు నిజము చార్లీ చాప్లిన్ గేము అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అమ్మవారి యంత్రం ఫ్రెండ్స్ ఇది. అమ్మవారి యంత్రాన్ని అక్కడ పెట్టాను. ఇది వచ్చేసి అమ్మవారి నిమ్మకాయ. ఈ యంత్రం మీద పెట్టే. ఇప్పుడు మనం పెన్సిల్ని తీసుకొని ఇక్కడ పెడదాం ఫ్రెండ్స్. అక్కడ బొమ్మ వచ్చేసి చార్లీ చాప్లిన్. చార్లీ అనే పాప బొమ్మ అది. మరి ఇప్పుడు ఈ పెన్సిల్లో కదలికలు వస్తాయేమో చూద్దాం.
కథ ప్రకారం తీసుకుంటే చార్లీ అనేది ఒక చిన్న పాప. ఆ పాప ఎప్పుడు ఇలా పెన్సిల్ పెట్టి ఈ గేమ్ ఆడేదంట. అందువల్ల ఆ పాప పేరు మీద చార్లీ గేమ్ అని నేమ్ వచ్చింది. అలా ఏ పని చేయకుండా ఆ పాప ఈ విధంగా రెండు పెన్సిళ్ళు పెట్టి గేమ్ ఆడేదంట. ఒకరోజు వాళ్ళ అమ్మ నాన్న అరిస్తే ఆ పాప అలిగి చెరువు కట్ట దగ్గర ఆడుకుంటూ ఉంటే ఆ నీటిలో పడి చనిపోవడం జరిగింది. అప్పటి నుంచి ఎవరైనా ఈ గేమ్ ఆడితే ఆ గేమ్లోకి ఆ పాప వచ్చి ఆ పెన్సిల్ ద్వారా వాళ్ళు అడిగిన ప్రశ్నలకు జవాబులు తెలిపేది అని అందరూ చెప్పుకుంటూ ఉంటారు. యూట్యూబుల్లో అనేక వీడియోలు మనం చూశాము. మరి రూములో తలుపులు వేశాను మిడ్ నైట్లో, ఇప్పుడు ఎటువంటి గాలి లేదు. మరి నిజంగా చార్లీ పాపగిన వస్తే ఈ పెన్సిల్లో కదలికలు రావాలి. ఇప్పుడు మనము ఒక ప్రశ్న అడుగుదాం. చార్లీ చార్లీ నువ్వు మేలా ఫిమేలా? చార్లీ చార్లీ నువ్వు మేలా ఫిమేలా? చార్లీ చార్లీ నువ్వు మేలా ఫిమేలా? నువ్వన్నదే నిజమైతే మరి పెన్సిల్లో కదలికలు రావాలి. నువ్వు మేలా ఫిమేలా అన్నది చెప్పాలి. ఇక్కడ ఎస్ నో మార్కింగ్ ఉంది కదా, మరి తెలపాల. చిరుగంట కూడా మోగించాను. నువ్వనేదే నిజమైతే కదలికలు రావాలి.
నిజంగా నువ్వు ఉంటే కదలికలైతే రావాలి. నీకోసమే మిడ్ నైట్ కనుక వెయిట్ చేసి ఈ గేమ్ ఆడుతున్నా. నువ్వు మేలా ఫిమేలా చెప్పాలి, లేకుంటే ఇది వాళ్ళ కల్పన మాత్రమే. ఏదో ఒకటి తెలియాలి. అమ్మో, నువ్వు ఫిమేల్ అని అర్థమైంది. గేము స్టాప్ చేద్దామా? ఏదో ఒకటి చెప్పాలి మరి. గేమ్ స్టాప్ చేద్దామా? చెప్పవా? ఏం చెప్పేటట్లేదు, స్టాప్ చేద్దాం. నాకు నిద్ర వస్తుంది.
అమ్మదా, ఏదో ఒకటి తొందరగా తేల్చి, రూమ్లో ఉక్కకు తట్టుకునేటట్లేదు. అబ్బో. స్టాప్ చేస్తున్నా ఫ్రెండ్స్, ఇంక చార్లీ ఏం చెప్పేటట్లేదు. Okay, bye.